బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో దీక్షా దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ బట్టలు ఇచ్చిండు, చీరలు ఇచ్చిండు, కానీ ఓట్లు అడగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు రేవంత్ రెడ్డి చీరలు ఇచ్చిండు, అవి వేసుకుని ఓట్లు వేయాలనా అని ప్రశ్నించాడు. మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసినందుకు ఇది శిక్ష అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తే పదేళ్ల పాలనలో మూడు లక్షల డెబ్బై వేల కోట్లు అప్పు చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాలనలో రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసిందని మండిపడ్డారు. బాజిరెడ్డి ఎవరు ఏందో ప్రజలు తెలుసుకోవాలని అన్నారు.
ఫస్ట్ మన బాన్సువాడలో సార్ దండు విజయ్ కుమార్ గారు.
కేసీఆర్ గారు కేసీఆర్ గారి పైన ఎంత ఒత్తిడి తెచ్చినా మొక్కవోని ధైర్యంతో తీసుకురావాలి. ఎప్పుడైతే కేసీఆర్ గారు తెలంగాణ రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో తెలంగాణ బిల్లు పాస్ అయింది, ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు.
మైనార్టీలకు బట్టలు ఇచ్చిండు ఆయన, క్రిస్టియన్లకు ఇచ్చిన బట్టలు ఆయన, మా అక్కచెల్లెలకు చీరలు ఇచ్చిండు ఆయన. అడిగిన ఎప్పుడన్నా ఓట్లు ఓట్ల కూడా ఇచ్చిండు ఆయన. ఏ సమయం అంటే ఆ సమయంలో ఇచ్చాడు. సిగ్గు ఉండాలా కొంచెమన్నా, సిగ్గు శరంగా ఉండాలా? నువ్వు ఇచ్చే బొడి రెండు చీరలు ఇచ్చి చీరలు కొట్టుకొని వచ్చి వాళ్ళు ఓటేయాలి. ఇది పరిస్థితి మనకు దాపురించింది. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ ఓటేసినందుకు శిక్ష మనకి. ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అవుతుంది దాదాపు. రెండేళ్ల కాలంలో చేసిన అప్పు రెండు లక్షల యాభై వేల కోట్లు. మనం పదేళ్ళు చేసిన అప్పు మూడు లక్షల డెబ్బై వేల కోట్లు. మూడు లక్షల డెబ్బై వేల కోట్లు ఖర్చు పెట్టి మనం జిల్లా కొత్త జిల్లాలు చేసినాం, కాళేశ్వరం కట్టినాం మనం, చట్టాన్ని చేసినాం మనం, రోడ్లు చేసినాం మనం, సంక్షేమ ఫలాలు అందించాం మనం. మరి ఈ ఇల్లు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెండేళ్ళ రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు తెచ్చిండు. ఇస్తామన్న పథకాలు ఇచ్చుడు దిక్కు లేదు. మరి ప్రభుత్వ ఆదాయం అంటే ఉండి అది దిక్కు లేదు. మళ్ళీ ఐదు లక్షల కోట్ల కరప్షన్ చేస్తున్నాడు, భూములు అమ్ముకుని సంపాదిస్తాను అనుకోడు. ఇవన్నీ ఏం చేస్తాడు? నలుగురు కలిసి పంచుకుంటారు దొంగలు. పంచుకోవడానికి పరిస్థితి కానీ ఇవన్నీ కూడా రేపు పొద్దున మన నాయకుడు ఏ పిలిపించినా పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటూ.